అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు కారుణ్య చిట్టమూరి.
నా పేరు Chinmayi chittamuri. అన్నయ్య, అందరూ మనల్ని ABCDs అని పిలుస్తున్నారు, ఎందుకో అర్థం కావడం లేదురా.
ABCDs అంటే ఏంటి చెల్లి?
అమెరికన్ బార్న్ కన్ఫ్యూజ్ దేశీ అన్నమాట.
ఓ, అమెరికాలో పుట్టి ఇటు అమెరికా సంస్కృతి అటు భారతదేశం సంస్కృతి మధ్య ఇమడలేకపోతున్న పిల్లలు.
బాగా అర్థం చెప్పావురా అన్నయ్య.
మనం ABCDs కాదు, మనం ఎవరో ఇప్పుడే చెబుదామా చెల్లి?
తప్పకుండా.
తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిల్లగాళ్ళము. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిల్లగాళ్ళము. తెలుగు తల్లి పిల్లలు మొనగాళ్ళము, తెలుగంటే మేమంతా దాసోహము. అను తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిల్లగాళ్ళము. మా వెన్ను పూస తెలుగు,
మా బతుకు సాసు తెలుగు,
మా ఇంటి వెలుగు తెలుగు,
మా కంటి ఎలుగు తెలుగు,
మా మనసంతా తెలుగు,
మా తనువంతా తెలుగు,
మా బలమంతా తెలుగు,
మా తెలువంతా తెలుగు.
ఎప్పుడు మా గుండె చప్పుడు తెలుగు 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 తెలుగు. తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిల్లగాళ్ళము. మా ఆయుధం తెలుగు,
మా అమృతం తెలుగు,
మా పుణ్యమంత తెలుగు,
మా పూజలన్నీ తెలుగు,
మా మంచితనం తెలుగు, మా కృతం జన్మ తెలుగు, మా స్వర్గమైన మోక్షమైన తెలుగు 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 తెలుగు.
మా గొప్పదనం తెలుగు, మాకొచ్చే జన్మ తెలుగు,
తెలుగోళ్ళం తెలుగోళ్ళం తెలుగోళ్ళము, పిడుగులతో చెడుగుడాడు పిల్లగాళ్ళము.
ఈ పద్యము శ్రీ జొన్నవిత్తుల రామలింగేశ్వర శాస్త్రి గారు రచించారు. ఈ పద్యము మన మాతృభాష తెలుగు మన జీవితాలతో ఎలా ముడిపడి ఉందో చక్కగా వివరించింది.
ఇప్పుడు అందరికీ బాగా తెలిసిపోయింది మనం ABCDs కాదని. Silicon Andhra MANABADI కూడా మా పిల్లలందరినీ పద్యంలోనే తెలుగులాగానే ఉత్సాహభరితంగా ఉల్లాసభరితంగా చేస్తున్నందుకు మా ధన్యవాదములు.
ధన్యవాదములు.